యూట్యూబ్ అభిమానులారా, ఇప్పుడు మీరు Murthy KAN YouTube ఛానల్లో చూస్తూ ఉన్నారు. Saravana music centre, global music centre, Vizianagaram, Andhra Pradesh, India. అయితే ఈ వీడియోలో మనం ఈ పుస్తకాల ద్వారా సంగీతం నేర్చుకుంటున్న అభిమానుల యొక్క స్పందన మనం తెలుసుకుందాము. ఈయన శ్రీకాకుళపు నరసింహారావు గారు, పొలమూరు విలేజు, పెనుమంత్ర మండలం, వెస్ట్ గోదావరి జిల్లా. ఈయన రాగ సంచారము గమకాలు అనే పుస్తకాన్ని ఆర్డర్ పెట్టారు. గురుగారు, మీరు తయారు చేసిన ఈ రాగ సంచారం గమకాలు బుక్ చాలా బాగుంది, మేము యూట్యూబ్లో చూసాము, మరి దాని ద్వారా మేము రాగాలు బాగా నేర్చుకోగలుగుతున్నాం, బుక్ వెంటనే పంపించండి చెప్పి ఈయన ఆర్డర్ పెట్టారు. తర్వాత ఈవిఎన్ ప్రసాద్ గారు, ఈయన కూడా పాలకొల్లు, వెస్ట్ గోదావరి. ఈయన మంచి ప్రసిద్ధి చెందిన పురోహితులు అనమాట. అంటే ఇంటర్నేషనల్, అమెరికా, లండన్, ఆస్ట్రేలియా వారికి కూడా ఆయన ఆన్లైన్ ద్వారా, అంటే వాట్సాప్ ద్వారా ముహూర్తాలు పెట్టడం, అలాగే జాతకాలు చెప్పడం చేస్తూ ఎప్పుడు బిజీగా ఉంటారు. ఆయన ఆన్లైన్ క్లాసులు కూడా తీసుకుంటారు. కీబోర్డు సంగీతం నేర్చుకోవాలనేది ఆయన కోరిక అనమాట. అంత బిజీగా ఉన్నప్పుడు కూడా సంగీతం నేర్చుకోవాలని కోరికతో కీబోర్డు ఆన్లైన్ ద్వారా జాయిన్ అయ్యి ఇప్పుడు ప్రజెంట్ ఆన్లైన్ నేర్చుకుంటున్నారు, కీబోర్డ్ నేర్చుకుంటున్నారు. అది కాకుండా ఈ రాగ సంచార గమకాల బుక్ కూడా నాకు పంపించండి గురువుగారు అని చెప్పి చాలా గౌరవంగా, అంత పెద్ద స్థితిలో పౌరోహిత్యంలో అంత ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు కూడా సంగీత గురువు గారు అంటే ఎంత అభిమానం అంటే చాలా గౌరవంగా ఆయన నా విషయంలో మాట్లాడుతుంటారన్నమాట. చాలా ధన్యవాదాలు ప్రసాద్ గారు మీ యొక్క అభిమానానికి. అలాగే నెక్స్ట్ రమణ ఆర్ట్స్, ఈయన కూడా Ramana arts and radiums, Tekke, Nandyal. ఈయన కూడా ఇదివరకు ఈ రాగ సంచారం గమకాలు బుక్ తీసుకున్నారు. ఇప్పుడేమో అది బాగుంది గురుగారు, అది నేర్చుకున్నాను, చాలా రాగాలు నేర్చుకున్నాను, నాకు సత్యహరిశ్చంద్ర నాటకం నుంచి కొన్ని పద్యాలకి మీరు ఒక 5 పద్యాలకి నోటేషన్ రాసినట్టు తెలిసింది, అది పంపించండి గురువుగారు అని చెప్పి ఈ హరిశ్చంద్ర పద్యాల తాలూకా స్వరాల బుక్ ఆర్డర్ పెట్టారు. ధన్యవాదాలండి. అలాగే కె రెడ్డి శ్రీరాములు గారు, ఈయన శెట్టివారిపల్లి విలేజు, గాలివేడు మండలం అన్నమాట, అన్నమయ్య జిల్లా. ఈయన కూడా రాగ సంచారం గమకాలు అనే పుస్తకాన్ని ఆర్డర్ పెట్టారు. ఈ రాగ సంచారం గమకాలు ఈ బుక్ని మేము దాదాపు మేము ఆ రాగాలు నేర్చుకోవాలి గురువుగారు అని చెప్పి ఈయన ఎంతో అభిమానంగా ఆ బుక్ని ఆర్డర్ పెట్టారు. ధన్యవాదాలండి. తర్వాత బేతల సురేందర్, ఈయన పాతిమాపూర్, తీగాపూర్ విలేజ్, పాతిమాపూర్ పోస్టు, పాల్మకోల్ వయా కొత్తూరు మండలం అనమాట, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ. ఈయన యక్షగానం కళాకారులు అనమాట. ఈయన కూడా ఈ రాగ సంచార గమకాలు అనే బుక్ ఆర్డర్ పెట్టారు. ఈయన దగ్గర Yamaha I455, Yamaha I455 keyboard ఉంది. చాలా మంచి కీబోర్డ్ కొనుక్కొని ఆ కీబోర్డ్ పైన రాగాలు నేర్చుకుని కోరికతో ఆర్డర్ పెట్టారు. చాలా ధన్యవాదాలండి సురేందర్ గారు. అలాగే ఈ రాగ సంచార గమకాలు అమెరికా నుంచి కూడా ఈరోజు ఆన్లైన్లో కొత్తగా ఒక స్టూడెంట్ అమెరికా నుంచి, మిన్నెసోటా స్టేట్ నుంచి శ్రీదేవి సువర్ణ గారు జాయిన్ అయ్యారు. ఆవిడ ప్రత్యేకంగా చెప్పారు, గురువుగారు మీరు రాగ సంచారం గమకాలు పుస్తకం తయారు చేశారట, అవి PDF పంపించండి, ఒక్కొక్క లెసన్లో ఒక్కొక్క రాగం నేను నేర్చుకుంటాను అని చెప్పి ఆవిడ జాయిన్ అయ్యారు. అలాగే సింగపూర్ నుంచి హరి గారు నిన్ననే జాయిన్ అయ్యారు. ఆయన కూడా నాకు కీబోర్డ్ నేర్చుకోవాలని కోరుకుంటూ, గురుగారు మీరు వరల్డ్ వైడ్ క్లాసులు ప్రపంచవ్యాప్తంగా మీరు సంగీతం నేర్పుతున్నట్టు, కీబోర్డ్ నేర్పుతున్నట్టు నాకు యూట్యూబ్లో నేను తెలుసుకున్నాను, నాకు కూడా మీ ద్వారా సంగీతం నేర్చుకోవాలని కోరుకుంది గురువుగారు అని చెప్పి నిన్నే ఆయన సింగపూర్ నుంచి ఫీజు పంపించి రేపు నుంచి ఆయన రేపు మార్నింగ్ 10 to 11 అంటే ఉదయం 10 నుంచి 11 టైం ఆయన అడిగారు. ఆ విధంగా ఇతర దేశస్తులు కూడా ఈ రాగ సంచారం గమకాలు. అలాగే అమెరికాలో కాలిఫోర్నియా నుంచి ప్రస్తుతం నా దగ్గర వోకల్ నేర్చుకుంటున్న హరి గారు, ఆయన కూడా గురుగారు మీరు రాగ సంచార గమకాలను బుక్ తయారు చేశారంటే అందులో రాగాలు మాకు కూడా గాత్ర నేర్చుకోవడానికి మాకు నేర్పండి గురువుగారు అని చెప్పి ఆయన కోరను. అలాగే అరుణ్ గారు అందరూ కూడా ఈ రాగ సంచార గమకాలు మేము కూడా నేర్చుకుంటున్నాం గురువుగారు అని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. అలాగే ఇతర అమెరికాలో ఉండే పిల్లలు third class, fourth class, ninth class చదువుతున్న పిల్లలు కొంతమంది ఉన్నారు. వాళ్ళు కూడా ఈ రాగ సంచార గమకాలను నేను నేర్పడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే వారికి ఈ స్వరాలన్నీ కూడా ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి ఇంగ్లీష్లో రాసి వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది అన్నమాట. తర్వాత ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ భారతి గారు, ఈవిడ కడియం, ఈస్ట్ గోదావరి కడియం ప్రాంతం నుంచి ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఈరోజే ఫోన్ చేసి అన్నమయ్య కీర్తనలు బుక్ ఆర్డర్ పెట్టారు. ఈవిడ మాత్రం రాత్రి 10 చూసారంట మొట్టమొదటిసారిగా నా యూట్యూబ్ ఛానల్ చూసి. ఇదివరకు ఎంతోమంది వీడియోలు చూశాను గురువుగారు, మీరు చెప్పేది నాకు చాలా బాగుంది. నా వయసు ఇప్పుడు 60 సంవత్సరాలు, ఈ వయసులో నేను సంగీతం నేర్చుకోగలను లేదనో కోరుకుండేది. కానీ మీ యూట్యూబ్ ఛానల్ murty k a n అనే యూట్యూబ్ ఛానల్ చూడగానే మీరు చెప్పే విధానం నాకు బాగా నచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి గురువుగారు అని చెప్పి రాత్రి 10 గంటలకి మొట్టమొదటి వీడియో చూసి రాత్రి 12:30 గంటల వరకు కూడా ఆవిడ నా ఛానల్లో, ఎందుకంటే మొట్టమొదటిసారి చూడడం అనమాట, 12:30 వరకు మీ వీడియోలు చూసుకున్నాను గురువుగారు అని చెప్పి ఈరోజు ఫోన్ చేసి ఈ బుక్ ఆర్డర్ పెట్టారు. కాకపోతే ఆవిడ ఫోన్పే చేయడం, అడ్రస్ మాత్రం తెలియకపోయినప్పుడు కూడా తన మనవరాలు ఆవిడ హైదరాబాద్ నుంచి ఇంజనీర్ జాబ్ చేస్తున్నారు, హైదరాబాద్లో ఉంటూ నిన్న వచ్చారంట. ఆ మనవరాలకు చెప్పి ఆవిడతో డబ్బులు పంపించడం, అడ్రస్ పంపించడం చేశారు. మీ యొక్క అభిమానానికి చాలా ధన్యవాదాలు భారతి గారు. మీరు చక్కగా వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో మీరు చక్కగా ఈ సంగీతం నేర్చుకోవాలని, గాత్రం నేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా ఈ బుక్స్ ఆర్డర్ పెట్టి ఈ బుక్స్ ద్వారా సంగీతం నేర్చుకోవాలని అనుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా నా యొక్క హృదయపూర్వకమైన ఈ సంగీతం అనేది మనకి మానసిక ఆనందం, ఎంత ఎన్ని లక్షల కోట్లు పెట్టినా కూడా ఈ ఆనందాన్ని మనం కొనుక్కోలేము అన్నమాట. సంగీతాన్ని అది నేర్చుకోవడం ద్వారానే దాన్ని మనం సాధించాలి. ఎందుకంటే మనం దాన్ని నేర్చుకోవాలంటే ఎంతో శ్రమ పడాలి. ఈ సంగీతం నేర్చుకోవడానికి వయస్సుతో సంబంధం లేదు. మనకి భగవంతుడు అనుగ్రహించిన ఆరోగ్యము, ఆ తర్వాత ఆసక్తి, ఆసక్తి అంటే నేర్చుకోవాలనే కోరిక ఉంటే సరిపోతుంది. ఆ రెండు ప్రధానం. సాధన చేయడానికి తగిన పరిస్థితులు ఇవి ప్రధానం. అంతేగాని మనకు వయసుతో ఎటువంటి సంబంధం లేదు. ఎవరైనా సంగీతం నేర్చుకోవచ్చు, ఏ వయసు వారైనా సంగీతం నేర్చుకోవచ్చు. ఇప్పుడు టెక్నాలజీ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడ వాళ్ళైనా కూడా, నాకైతే అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, ఆ తర్వాత దక్షిణాఫ్రికా, అలాగే దుబాయ్, సౌదీ అరేబియా నుంచి కూడా స్టూడెంట్స్ నాకు ఆన్లైన్ ద్వారా కీబోర్డ్ ఎంతో చక్కగా నేర్చుకుంటున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. వోకల్ నేర్చుకుంటున్నారు, ఫ్లూట్ నేర్చుకుంటున్నారు. ఇన్ని రకాలుగా వారికి నేర్పుతున్నాను. ఇక్కడ విజయనగరంలోనే ఈ నాలుగు గోడల మధ్య నుంచి నేను ల్యాప్టాప్ పెట్టుకున్నాను నా ముందు. ఈ ల్యాప్టాప్ సహాయంతో ప్రపంచంలో ఉండే సంగీతాభిమానులు అందరూ కూడా సంగీతం నేర్పే అవకాశాన్ని నాకు ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి, బెజవాడ కనకదుర్గమ్మ, కాశీ విశ్వనాథుడు, అంపోలు అసిరిదలమ్మ, శ్రీ అగస్త్యేశ్వరుడు నాకు కల్పించిన ప్రసాదంగా నేను మహాభాగ్యంగా నా తల్లిదండ్రుల ఆ పుణ్యఫలము, అలాగే నా భార్య విష్ణుకాంతల వాసవి కన్యా కృష్ణకుమారి ఆవిడ కూడా నాకు ఎంతో సపోర్ట్ చేస్తుంటారు. ఈ సంగీత నేర్పడంలో మీరు ఎంతోమందికి సహాయం చేస్తున్నారని చెప్పి ఆవిడ కూడా నాకు ఎంతో ఉత్సాహం పరుస్తూ ఉంటారు అన్నమాట ఈ సంగీత నేర్పడంలో. అలాగే నా కుమార్తె కలివరపు బిందుమాది, వీళ్ళందరూ కూడా మన కుటుంబ సహకారం కూడా ఉంటేనే కదండి మనం ఏదైనా చేయగలం. కాబట్టి నా మిత్రులు అందరూ కూడా ఎంతో సహకరిస్తున్నారు. నా ఫేస్బుక్ ఫ్రెండ్స్ అందరూ కూడా అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ముగిస్తున్నాను.